నమస్తే, welcome to our channel. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా సీఎం Chandrababu రావడం మనందరికీ తెలిసిందే. అయితే ఆయన వచ్చిన తర్వాత అమరావతిని రాజధానిగా ప్రకటించారు. అప్పుడు అసెంబ్లీలో ఆ రాజధానికి ఇప్పుడున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు సంఘీభావం తెలిపిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత మళ్ళీ 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన వచ్చిన తర్వాత అధికారి వికేంద్రీకరణ అంటూ 3 రాజధానులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో మరి అమరావతిలో రైతులు ఉద్యమం అయితే చాలా జోరుగా సాగింది. ఒక సంవత్సరంన్నర పాటు అయితే బాగా జోరుగా సాగింది, ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నప్పటికీ కూడా. అయితే ఈ అమరావతి రైతుల ఉద్యమానికి వ్యతిరేకంగా సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటూ దానికి అధ్యక్షత వహించినటువంటి madigani gurunadham గారు ఈరోజు మన ముందున్నారు. మరి అప్పుడు జరుగుతున్నటువంటి అమరావతి ఉద్యమానికి వ్యతిరేకంగా ఈయన కూడా చాలా పోరాటమే చేశారు. మరి అంత పోరాటం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరిన పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు టీడీపీలో చేరడానికి కారణం ఏంటి? అసలు వైసీపీలో ఈయనకు జరిగిన అన్యాయం ఏంటి? అలాగే దళితులకు జరుగుతున్న అన్యాయం ఏంటి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా గోవర్ధన్ గారు.
సో గురునాథం గారు, మీరు సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటూ ఏర్పాటు చేసి అమరావతి రైతులకు వ్యతిరేకంగా మీరు కూడా ఒక ఉద్యమాన్ని అయితే నడిపారు. సో మీరు చెప్పారు కొన్ని వేల గంటలు నేను అక్కడే కూర్చొని ఒక లీడర్గా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాను అనేసి. సో అంత పోరాడిన మీరు ఇప్పుడు ఆ పార్టీని వదిలి మరి టీడీపీలోకి ఎందుకు వచ్చారు?
నేను అంబేద్కర్ వాదిని రైట్ ఫ్రమ్ the beginning. మీరు ఇందాక మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, Chandrababu నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా అమరావతిని రాజధాని చేస్తానన్నప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 ఎకరాల్లో పెట్టండి, ఎంతైనా పెట్టండి, గవర్నమెంట్ ల్యాండ్ చూడండి, నేను మద్దతు ఇస్తాను అని చెప్పేటప్పుడే నర్మగర్భంగా మనసులో ఒకటి పెట్టుకొని ఇంకోటి చేసినట్టుగా నువ్వు ఆ రోజునే రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోరుకునేవాడివైతే ఒక మాట అసెంబ్లీ సాక్షిగా Chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాల్సింది కదా. సరే చేస్తున్నారు మంచిదే సీఎం గారు, నాకు ఒక అభిప్రాయం ఉంది, ఎన్నోసార్లు మనం ఏర్పాటువాదం వచ్చింది, తెలంగాణలో కూడా ఏర్పాటువాదం వచ్చి ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చాము. అటువంటి ఉద్యమాలు రాకుండా ఉండాలంటే వికేంద్రీకరణ కూడా మూడు ప్రాంతాల అభివృద్ధి జరగాల, నా మనసులో కూడా ఎక్కడో ఉందని ఆ సందర్భంగా ఒక మాట చెప్పుంటే పోయేదిగా, దాన్ని కూడా పరిశీలనలో తీసుకునేవాడేమోగా. మరి నువ్వు అప్పుడు నీ మనసులో ఆ మాటను నీకు రాజకీయంగా ఉపయోగపెట్టుకోవడం కోసం మనసులో కూడా పెట్టుకొని నువ్వు వాళ్ళని, అంటే వాళ్ళు వెళ్ళింది రైట్ మార్గం అవ్వచ్చు, కానీ వాళ్ళు కొన్నిసార్లు అందరూ రైట్ మార్గాల్లో వెళ్ళరు. దాన్ని సరిచేయటం కోసం ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజల పక్షపాతిగా, మా సొమ్మంతా తీసుకుంటున్నటువంటి వ్యక్తిగా ఇగో Chandrababu నాయుడు గారు మీరు ఇది తప్పు చేస్తున్నారని, ఇది సరి చేసుకుంటే ఇట్లా బాగుంటుందని సజెషన్ చెప్పచ్చుగా. అది చెప్పలా కదా. 100% నాకు ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉంటే ఈ మూడు రాజధానులు చేస్తున్నటువంటి ఆ కుట్ర కోణం ఏ విధంగా ఇతను రూపుదాల్చిందనే దాని దగ్గర నేను అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇతను చాలా రాజకీయంగా దీన్ని వాడుకోవటం కోసం పేదోడు పెత్తందారులు అనేటువంటి దాన్ని నన్ను అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ మాధ్యమాల్లో, వాళ్ళ బ్లూ మీడియాల్లో పతాక శీర్షికల్లో పెట్టి రోజు నాతో ఉదరగొట్టించినటువంటి అంశం ఈ రోజున నేను ఆలోచించిన తర్వాత, న్యాయస్థానాలు ముట్టికాయలు వేసిన తర్వాత, ఒక రాజధాని వాళ్ళు ఏకరువు పెడుతున్న సందర్భంలో మమ్మల్ని అనేక రకాలుగా ఆ ప్రాంతాల్లో వాడుకొని మీరు యథేచ్ఛగా మీ సజ్జల, ఈ కొడేల నాని, తలలేని తలసల రఘురాం, దానికి ఊతం ఇచ్చేటువంటి Nandigam Suresh, wine, mine, sand, land అన్నీ ఎట్లా యథేచ్ఛగా మమ్మల్ని అక్కడ అడ్డం పెట్టి దోచేసినటువంటి విధానాన్ని చూసిన తర్వాత మా శ్రమ దోపిడీ చేసి మా రక్త మాంసాలను చెమటగా పెట్టి 35,000 గంటలు ఏ ప్రపంచంలో ఎవ్వరూ చేయలేనంత ఉద్యమం ఒక వ్యక్తిగా అక్కడ కూర్చొని చేసినటువంటి నేను, ఎస్ ఇది రాజకీయంగా ఉపయోగపడకూడదు, ఇది రాజకీయంగా ఉపయోగపడకూడదు, ఇది ఉద్యమం ఉద్యమంలాగే ఉండాలా, ఇది ప్రభుత్వ పెట్టుబడిదారి ఉద్యమంగా ఉండకూడదు. అందరిని మోసం చేశారు, అన్ని తాయిలాలు ఇస్తానని చెప్పి, సో ఈ ఉసురు తగులుద్ది అని నేను యూటర్న్ తీసుకొని, ఇటువంటి వ్యక్తులు కనుక ఉంటే ఈ రాష్ట్రం అతాకుతలం అయిపోతుంది. ఇతను దళితులకు చేసింది ఏమి లేదు, మోసం చేసి మభ్యపెట్టి మాకున్నటువంటి బలహీనత, పేదరికం అనేటువంటి బలహీనతని ఎక్స్ప్లాయిట్ చేయటం కోసం, మా బలహీనతల్ని క్యాష్ చేసుకోవటం కోసం, ముఖ్యమంత్రి అవటం కోసం మమ్మల్ని నయవంచన చేస్తున్నాడు Chandrababu నాయుడు గారు. అతనికి అధికారం లేకపోయినా నిజాలు చెప్తాడు, చెప్పింది చేస్తాడు, చేయలేనిది చెప్పడు. తన దగ్గర ఉన్నటువంటి నైజం, అతను అంబేద్కర్ ఓవర్సీస్ అని పెట్టాడు మా ఆత్మగౌరవం కోసం. కొన్ని నేను చెప్తా. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెట్టాడు. మా అందరికీ ప్రైవేట్ కాలేజీల్లో, కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలకి ఫీజులు కట్టి ఎవరైతే చెప్తా ఉన్నారో మా వాళ్ళందరిని కూడా మేధావుల్ని సెలెక్ట్ చేసి కొన్ని లక్షల మందిని ప్రైవేటు సెక్టార్లో ట్రైనింగ్ ఇప్పించి, విద్య నేర్పించి, అమెరికాలు పంపించి ఇప్పటికి 35 లక్షల మంది డాలర్ల పంట పండించుకుంటున్నారు. నువ్వు కుట్రకోణంతో అంబేద్కర్ పేరు తీసేసావు, నీ పేరు పెట్టుకున్నావు. నీకేంటి ఇప్పుడు? By the people, for the people, to the people. గెలిచిన తర్వాత రాజ్యాంగం ప్రకారం న్యాయ నిర్ణేతగా ఉండి నీకు మా డబ్బులన్నీ నీ చేతికిస్తే కొంతమందికి పెట్టినట్టు పెట్టి నువ్వు 8 లక్షల కోట్లు దోచేసుకొని దాచేసుకొని మీ వర్గానికి పెట్టుకొని ఏంటి కళాన్ని కులానికి అమ్మేసి నీ పక్షపత్రిక అయినటువంటి సాక్షిలో సాక్ష్యం లేకుండా ఊదరగొడతా మూడు రాజధాని అనే అంశాన్ని అడ్డం పెట్టుకొని మాకు రావాల్సినటువంటి 27 పథకాలు ఎస్సీ ఎస్టీలకి అవి ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ సప్లాన్ను నిధులను డైవర్ట్ చేసి మా కళ్ళల్లో నిప్పులు పోసి, మా కుంపటల్లో అగ్ని రగిల్చి, మా బడబాగ్ని అట్టానే ఉంచి అగ్రవర్ణాలతో సమానంగా 2,75,000 కోట్లు వేశానని చెప్పి డే వన్ నుంచి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి కుట్రకోణంలో పాలాభిషేకాలు చేయటం, ఆవిష్కృతం చేసినట్టుగా చెప్పటం, అన్నీ చేసేస్తున్నట్టుగా జీవోలు ఇవ్వటం, ఏది ఇంప్లిమెంట్ చేయకుండా ఉండటం, మమ్మల్ని ఆశల పల్లకిలో పెట్టడం, మా వాళ్ళందరినీ కూడా చంపటం, మా వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం. నిన్నదాకా గురునాథం మంచివాడే, ఇవాళ నుంచి చెడ్డవాడు, నా మీద ఎతుకుతూ ఉంటాడు, నన్ను ఏం చేయాలో చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికి ఒళ్ళంతా పాషాణం.
మీరేమో ఇలా చెప్తున్నారు, ఆయన ఇప్పటికి కూడా ప్రతి మీటింగ్లో నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా అక్క చెల్లెములు అని మాట్లాడతారు. ఇప్పటికి ఈవెన్ మొన్న సీట్లు ప్రకటించినప్పుడు కూడా మేము దళితులకి ఎక్కువ సీట్లు ఇచ్చామని కూడా ఆయన గొప్పగా చెప్పుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈవెన్ ఆయన సభల్లో కూడా పేదలకి పెత్తందారులకి జరుగుతున్న యుద్ధం అని చెప్తూ ఉంటారు. సో మరి మీరు ఇలా చెప్తున్నారు, ఆయన చెప్పే ప్రసంగాలేమో అలా ఉంటున్నాయి. సో
బా గోవర్ధన్ గారు, బా భలే ప్రశ్న, నాకు ఎప్పటి నుంచో చెప్పాలని తాపత్రయపడతా ఉన్నా. ఈ కుల రాజకీయాలు ఉన్నాయి చూసారా, పెత్తందారులు పరిపాలనలో, పెట్టుబడిదారీ వ్యవస్థ ఉద్యమాల్లో సహజంగా అగ్రవర్ణాల పాలకులుగా పాలన చేస్తున్నప్పుడు ఈ అయ్యారాంగాళ్ళు గయారాంగాళ్ళు, ఈ దళితుల్లో కొంతమంది సూటు బూటు వేసుకొని సూట్ కేసులు తీసుకున్నట్టు దళిత దళారులు అన్ని పార్టీల్లో ఉంటారు. ఉద్యమాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు రియల్గా సమాజం కోసం. నేనున్నాను, నేను 40 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నాను, రాజకీయాల్లో ఉన్నాను, ఉద్యమాల్లో ఉన్నాను. నాలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు త్యాగాలు చేసేవాళ్ళు. మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కదా, ఇందాక మీరు అడిగారుగా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీ. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఈ ఉద్యమాలు చేసే వాళ్ళని ఎందుకు మీరు చట్టసభల్లో తీసుకెళ్ళలేకపోతున్నారు చెప్పాలి. మాలాగా ప్రశ్నించే వాళ్ళని, చదువుకున్న వాళ్ళని, ఆ జనం కోసం ప్రాణం ఇవ్వటానికి సిద్ధపడిన వాళ్ళని, మీ ప్రభుత్వాల్ని ప్రశ్నించే వాళ్ళని, మీ మెడలు వంచే వాళ్ళని ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు? మీ దగ్గర నీ అంత దూరం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వేం చెప్తున్నావు? పేదోడికా? పేదోడికి శాసనసభ్యుడు అవ్వాల్సిన అవసరం ఏముంది? ఏంటి ఇప్పుడున్నటువంటి కోట్ల యుద్ధంలో, వందల కోట్ల యుద్ధంలో నువ్వు ఎక్కడో మచ్చుకు ఒకటి, ఏది ఆకులు కత్తిరించుకునేవాడిని, ట్రక్కు డ్రైవర్లని, అసలు వాళ్ళు ఎప్పుడు కావాలని ఎప్పుడు కోరుకోవాలా? మేము ఆ సమాజం కోసం పనిచేస్తున్నాంగా, మరి మాకెందుకు ఎవరు మీరు అగ్రపీఠం వేరు? మిమ్మల్ని ప్రశ్నిస్తాం కదా, మిమ్మల్ని ప్రశ్నిస్తాం కదా, మేము మీ స్థాయికి వస్తాం కదా, మేము సీఎం కుర్చీ అడుగుతాం కదా. ఈ ఎమ్మెల్యేలు అనుకో తోటమాలు, ఇంట్లో పనిచేసే వాళ్ళని మచ్చుకు నలుగురు ఐదుగురిని పెడతాడు. తతిమ వాళ్ళంతా అగ్రకుల భావాజాలం ఉన్న వాళ్ళే, ఆధిపత్య పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళే. ఆ ఎస్సీల్లో కూడా, ఎస్టీల్లో కూడా, బీసీల్లో కూడా, మైనార్టీల్లో కూడా.
వాళ్ళు ఐఏఎస్లు అయ్యి ఈ రిజర్వేషన్లు అడ్డం పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు సంపాదించి ఈ ఎలక్షన్స్లో సీట్లకి కోట్ల రూపాయలు కుమ్మరించి జగన్కి అధికారం తీసుకురావడం కోసం సమిధిలో అవటానికి సిద్ధపడి వస్తే వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు. పారిశ్రామికవేత్తలకి, ప్రభుత్వాల్లో దోచేసి లూటీ చేసిన వాళ్ళకి, రౌడీజం చేసిన వాళ్ళకి, వాళ్ళందరినీ అకామిడేట్ చేసి ఈ యొక్క జనాంగం మీద వాళ్ళందరినీ రుద్దుతా ఈ కులాలన్నింటిని కూడా అంతరించిపోయే జాతుల్లో చేర్చడం కోసం బలవంతంగా రుద్దుతున్నారు. అమ్మా, Chandrababu నాయుడు గారు పాప నిజం మాట్లాడాడు, నిజం మాట్లాడాల. అధికారం కోసం చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని కులాలను అడ్డం పెట్టుకుని కుక్క మూతి పిందిలాగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఆయన నిజంగానే అడిగాడు, అయ్యా ట్రక్ డ్రైవర్ని కర్నూలులో అనంతపురంలో ఎందుకు పెట్టావు? ట్రక్ డ్రైవర్ అడగలేదు కదా నిన్ను. ఇవ్వటంలో తప్పు లేదు, కానీ చాలామంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండారుగా ఆ వర్గాల్లో కూడా, వాళ్ళకి ఇవ్వచ్చుగా, గురునాథానికి ఇవ్వచ్చుగా, ఇవ్వచ్చుగా అంటే దాన్ని యాగి యాగి చేశారు. నేను ఒక అడుగు ముందుకేసి ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, సరే ఆయన ట్రక్ డ్రైవర్ మా సోదరుడే అని సీఎం ఏముండే, నువ్వు పార్టీ అధ్యక్షుడిగా ఉండి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అంటున్నావుగా, మేమేగా నీకు ఓట్లేస్తుంది 85%. రేపు అధికారంలోకి రాగానే ఒకవేళ వస్తే ఇది నీ ఎజెండా, నీ జెండా, నువ్వు రేపు మేనిఫెస్టో ప్రకటిస్తున్నావు. ఫస్ట్ మేనిఫెస్టోలో ఫస్ట్ పేరు ఏం పెడతావో తెలుసా? నేను దళితులకి సీఎం పదవిస్తాను, నేను పక్కకు తప్పుకుంటున్నాను, నా ఎజెండా ఇది, నేను పార్టీ అధ్యక్షుడిగా ఉంటాను, మీ ఓట్లు తయ్యాను కాబట్టి నేను రుణం తీర్చుకుంటానని చెప్పు. నీకు కట్టు బానిసలైపోతాం జీవితకాలం, నీకు కట్టు బానిసలైపోతాం. మాకు బహుజన రాజ్యాధికారం ఇచ్చింది అని జగన్మోహన్ రెడ్డిని దేవుళ్ళలా కొలుచుకుంటాం. ఇవ్వగలుగుతావా? నీకు ఆ దమ్ముందా అంటే కత్తి నీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని చిరచ్ఛేదం చేసి రాజకీయంగా పేదోడిని పేదోడిగానే పెట్టి నువ్వు వాడికి ఉద్యోగాలు ఇవ్వకుండా, ఆర్థిక పరిపుష్టి కలగనీయకుండా, వాడి సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగకుండా ఆ పేదరికాన్ని నువ్వు చలిగా మలుచుకొని ఆ వేడిలో ఆ మంటల్లో నీ చలిని కాచుకోవటం కోసం నువ్వు మమ్మల్ని ఉపయోగపెట్టుకుంటావా? మాకున్న బలహీనతల్ని తాగుబోతులను చేస్తావా? దోచేస్తావా? మా సంపదనంతా దోచేస్తావా? మా శ్రమనంతా పెట్టుబడిగా దోచేస్తావా? మా శ్రమ దోపిడీ చేస్తావా జగన్? అందుకని నిన్ను ఓడగొట్టాలి.
ఆ రోజు మీరు ఉద్యమాన్ని దగ్గరుండి నడిపించాను అని చెప్పారు. సో మీరు అమరావతిలో రైతుల ఉద్యమాన్ని కూడా చూసే ఉంటారు, దగ్గర నుంచి చూసే ఉంటారు. సో ఇప్పుడు Chandrababu గారు అమరావతి రాజధాని అన్నప్పుడు 5 ఏళ్లలో కట్టలేకపోయాడు, ఓన్లీ గ్రాఫిక్స్లోనే చూపించారు అని ఏవో సమ్ భవనాలు ఆయన కట్టినా కూడా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని అప్పుడు వైసీపీ అయితే ప్రొజెక్ట్ చేస్తూ వచ్చింది. సరే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అయ్యారు. మరి 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు అన్న విషయంలో ఇప్పటికి కూడా చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇది అధికార వికేంద్రీకరణ నిజంగానేనా, అసలు అలా సాధ్యమయ్యే అవకాశం ఉందా? అండ్ ఇంకోటి స్వప్రయోజనాల కోసమా, లేకపోతే ప్రాంతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం కోసమా అని కూడా చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది. అందులో కూడాను మళ్ళీ 3 రాజధానులు అన్నది ఈ 5 ఏళ్ల పరిపాలన అయినా కూడా ఈయన కూడా నిర్మించలేకపోయారు రాజధాని. సో ఇది క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
అమ్మా, నేను అంబేద్కర్ వాదిని. అంబేద్కర్ గారు ఒకసారి పార్లమెంట్లో మంత్రిగా ఉన్నప్పుడు, నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో ఓ మాట అన్నాడు, డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్, సామాన్యుడికి కూడా అధికారం రావాలా, అందరు ఫలాలు సమానంగా అనుభవించాలా, మీరు ఢిల్లీలో పెట్టుకున్నారు రాజధానిని, సౌత్లో హైదరాబాద్లో పెట్టండి అని అతను అక్కడ మాట్లాడినటువంటి ఉపన్యాసాల్లో పార్లమెంట్లో నేను విన్నా, రికార్డ్స్ నేను చదివినప్పుడు నాకు కొంచెం అది గుర్తుంది. అంటే ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇది అంటున్నాడంటే అంబేద్కర్ వాదిగా అందరికీ వేర్పాటువాదం రాకుండా ఉంటే మంచిదేమో, ఫ్యూచర్ ఆలోచించి పాపం పొట్టి శ్రీరాములు గారు కూడా చచ్చిపోయాడు, గురునాథం లాంటి వాళ్ళు కూడా చచ్చిపోవాలేమో, మళ్ళా ఎందుకు ఇంతమంది తెలంగాణలో కూడా ఎంతోమంది చచ్చిపోయారు. అతను తీసుకున్న నిర్ణయం మంచిది అవ్వచ్చు, అమరావతి పెట్టాలా, దాంట్లో ఏముంటుంది, తప్పే ఉండదు. తర్వాత ఈ కోడిగుడ్డు మీద ఏకలు బీకామనుకో అది వేరే అంశం. ఆయన రాజకీయంగా దాన్ని దీన్ని అడ్డం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు, పేదోడు పెత్తందారని. సరే, వాళ్ళ దాంట్లో నిజాయితీ ఉండొచ్చు, పెట్టాలా, నేను డెవలప్ చేయాలా, చరిత్రలో నేను నిలిచిపోవచ్చు అనేది. కానీ వికేంద్రీకరణ అనేది నేను కూడా నా వాదనలో, అంబేద్కర్ వాదనలో నాది కరెక్టే. ఒక అడుగు ముందుకేసాడు కాబట్టి సాధించుకుంటామేమో, నేను కూడా సక్సెస్ఫుల్ రేట్లో అంబేద్కర్ వాదిని కదా అనేటువంటి నాకు ఒక అభిప్రాయంతో నేను చేశాను. నాది నాకు అనుకూలమే కానీ నా ఎజెండా నేను ఎవరికి వ్యతిరేకం కాదు. ఏమంటారు, అవి గ్రాఫిక్స్ పెట్టాడా ఏం పెట్టాడా అనేది అతను పేపర్లో ఫ్రంట్ పేజీలు వేసుకొని ప్రచారం చేసుకున్నాడు రాజకీయ కోణంలో. అర్థమైందా? Overnight we cannot build the Rome city. రాత్రి రాత్రి ఏది కూడా మనం కట్టలేం కదమ్మా. అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పి అన్ని డొల్ల మాటలైతే ఇప్పుడు ఆయన మంత్రదండం ఏమి లేదు కదా Chandrababu నాయుడు గారు విజనరీ అని 25 సంవత్సరాల తర్వాత అవుద్దని ఊహలు చేస్తూ దానికి ఒక ప్లాన్ చేశాడు, మాస్టర్ ప్లాన్. దాంట్లో తప్పే ఉంది.
అవును.
నువ్వు ఒక ప్లాన్ చేసావు, తప్పు లేదు. కానీ రాజకీయ కోణంలో వాడుకోవటం కోసం బహుజనుల్ని అక్కడ పెట్టి వాళ్ళతో తగాదలాడిచ్చి తనులాట తీసుకొచ్చి పేదోడు పెత్తందారి మధ్య తేడాలు చూపించి Chandrababu నాయుడు వ్యతిరేకంగా ఉన్నాడు మీ అందరికని చెప్పి మాకు నూరిపోసి కోర్టులకు వెళ్ళి మీ మీద వ్యతిరేకంగా చేస్తున్నాడని చెప్పి ఇచ్చినటువంటి కోర్టులకు వెళ్తే తెలుసు ఇతనికి ఏది నిలవదని తెలుసు. కానీ ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటారు ఇవన్నీ. తనకు అనుకూలంగా మార్చుకోవటం కోసం ఒక ఇష్యూని పెద్ద చేస్తాడు, దాని మీద డైవర్ట్ చేస్తాడు జనం. అంటే ఇతని పరిపాలన బాగలేదని అనుకుంటారేమో అని చెప్పేసి ఇద్దరి మధ్య కొట్లాట పెడతాడు, ఇతని గురించి మర్చిపోయేటట్టుగా. ఇదే this is called diversion politics.
ఇవి చాలా జరుగుతున్నాయి ఇప్పుడు ఎలక్షన్ దగ్గర పడుతున్న టైంలో చాలా
చాలా ఉన్నాయి కుట్ర కోణాలు. ఈ బయటపడకుండా చేశాడు. 5 ఏళ్ళు 4 ఏళ్ళు మభ్యపెట్టాడు. ఇది ప్రతిపక్షాలు తిప్పికొట్టలేకపోయినాయి, ఇది గమనించలేకపోయినాయి. అది దాటేటప్పటికి చేతులు దాటిపోయినాయి. అతని డ్రామా చాలా రక్తి కట్టించాడు.
అవును.
రక్తి కట్టించడంలో మనగాడు.
మెప్పించడంలో మనగాడు, నటించడంలో మనగాడు. అసలు మనం అనుకుంటాం తెలుగుదేశం పార్టీ డ్రామా కంపెనీ అని చెప్పాడు ఆయన, సినిమాల్లో నుంచి వచ్చిందని. అసలు డ్రామా కంపెనీ కాదు, సినిమా యాక్టర్లు అక్కర్లా, ఎవరు అక్కర్లా. అసలు జగన్ ఎక్కడ నేర్చుకున్నాడో తెలియదు కానీ హాలీవుడ్ నటులు కూడా చాలరు, బాలీవుడ్.
అవును, అధికారంలోకి రావడమే ప్రజాభవనాన్ని కూల్చేశారు.
అబ్బో,
ఆ తర్వాత ఎలక్షన్లు అని చెప్పి దళితుల విగ్రహాలు పెట్టి ఎలక్షన్స్ ముందు దళితులకి మేము ఎంతో చేసాం ఎంతో చేసాం అని చెప్తూ ఓట్ల కోసం ఊదరగొడతా ఉంటారు. అయితే అసలు నిజంగానే ఆయన దళితులకి చేసింది ఏం చేశారంటారు? అంటే కార్పొరేషన్లు అని చెప్పారు, విదేశీ విద్య దూరం చేశారని విన్నాను నేను. ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి మీకు? మరి ఎంతవరకు న్యాయం చేశారు? లేదు అంటే ఆయన చేసిన ద్రోహం ఏంటంటారు మీకు?
ఆయన 100% ద్రోహం చేశాడండి. కార్పొరేషన్లు విడగొట్టేశాడు, ఏబిసిడీలు పెట్టేశాడు. తర్వాత బీసీలు 5,000 మంది ఉండేవాళ్ళకు కూడా విభజించేశాడు. ఇక ఎప్పటికీ ఈ కులాలు కలవు. ఇక ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఈ కులాలు కలవకుండా చేశాడు. శాశ్వతంగా ఆయన ముఖ్యమంత్రి ఉండేటట్టుగా. అది మటుకు చాలా అద్భుతంగా చేశాడు. అంటే ఐక్యత లేకుండా చేశాడు. బహుజన రాజ్యాధికారం దిశవైపు వెళ్లకుండా ఆలోచన చేశాడు. మా వాళ్ళందరిని కొనేశాడు. కొనేసి ఆయారంగాళ్ళని గయారంగాళ్ళని కుర్చీల్లో కూర్చోబెట్టి వాళ్ళకి పవర్స్ ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మొత్తం డైవర్ట్ చేసేసి మాకు ఎక్స్ట్రా బోర్నవేటా ఇవ్వకుండా అగ్రవర్ణాలతో కలిపేసి మాకు కూడా వడ్డిచ్చేశాడు. సో మమ్మల్ని నాశనం చేసినోడు జగనే. మమ్మల్ని బిలో అండర్ పావర్టీ లైన్ చేసి, ఇదివరకు అనేవాళ్ళు ఊరు బయట వెలివేయబడినటువంటి వాడల్లో ఉంటారు, ఈ కులాల్లో ఉండేవాళ్ళు తక్కువ వాళ్ళని, రాతి యుగంలోకి తీసుకెళ్ళాడు మళ్ళీ మమ్మల్ని. ఇప్పుడు అప్డేట్ 5Gలో మనం స్వర్ణయుగంలో ఉంటే మమ్మల్ని అన్టచబుల్స్ ఎట్లా ఉండారో గతకాలంలో మళ్ళీ అక్కడ తీసుకుపోయి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి వీళ్ళు మాలలో, వీళ్ళు మాదిగలు, వీళ్ళు ఎరుకులోళ్ళు, వీళ్ళు యానాదోళ్ళు, వీళ్ళు కమ్మరి, ఇది కుమ్మరి, వీళ్ళు పూసలోళ్ళు, వీళ్ళు గడ్డోళ్ళు, వీళ్ళు రెడ్లు, వీళ్ళు కమ్మోళ్ళు, వీళ్ళు బ్రాహ్మలు, వీళ్ళు విశ్వబ్రాహ్మలు, ఇట్లా కులాల గురించి అడగకుండా చేయాలా మన రాజ్యాంగం, ఫెడరల్ రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం. అసలు కులాల నిచ్చెన మెట్లు అనేది ఎవరో చేశారని అనుకోవటం కాదు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇంత నీచానికి ఒడికట్టాడంటే అధికారం కోసం. ఇప్పుడు ఎవడు ఎవడు మాట వినే పరిస్థితిలో లేడు. యూనిటీ లేదు బీసీల్లో, ఇంకా ఇప్పుడు రాజ్యాధికారం రాదు. ఎస్సీ ఎస్టీల్లో అసలు లేదు. Divided rule policy. British వాళ్ళు, స్పానిష్ వాళ్ళు ఈ భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి వ్యాపారం కోసం ఎట్టయితే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మత మౌఢ్యాన్ని, బలహీనతలను తీసుకొని ఎవరైతే వెలివాడల్లో ఉన్నటువంటి ఈ అసంఖ్యాకమైనటువంటి ప్రజానీకానికి మా గుళ్ళుండయి మా బళ్ళుండయి అని చెప్పి విద్య బోధిస్తాం, మతాన్ని ప్రసాదిస్తామని చెప్పి మోసం చేసినటువంటి బ్రిటిష్ వాళ్ళు మన స్వదేశీయుల మీద ధ్వజమెత్తిచ్చి రాజ్యస్థాపన ఎట్ట చేశారో అదే కంటెంట్లో, అదే క్రైస్తవత్వంలో అదే మతమౌఢ్యంలో again another fellow, another East India Company మనవాడి రూపంలో బ్రిటిష్ వాడు మేకమని నిన్ను పులిలాగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ప్రేమతో, ఆప్యాయతతో, వాత్సల్యంతో, ముకిడిత హస్తాలతో నా పేదవాళ్ళు చనిపోయిన మా తండ్రి మరణం తర్వాత వాళ్ళని కలుస్తానని చెప్పి సంకల్ప యాత్రని, వాళ్ళకి ఓదార్పునిస్తానని ఓదార్పు యాత్రని ఎంటర్ అయ్యి ఊసరవెల్లిలాగా 3 ఊసరవెల్లులు 3 మారుస్తాయి అంట, లార్వా దశ నుంచి ప్యూలా దశ దాకా. అట్లా వచ్చి మొదట గుడ్డు దశ నుంచి వచ్చాడు. రెండోది ఊసరవెల్లిలాగా రంగు మార్చాడు. ఎక్కడ మార్చాడు? నేను అట్లా వచ్చాను ప్రేమతో అభిమానంతో అని చెప్పి. రెండు, మా నాన్న రాజ్యం మీరు కనుక ఓట్లు వేస్తే నేను రాజన్న రాజ్యం పెడతానని చెప్పి వచ్చాడు. ఇప్పుడు మూడో దశకు వచ్చాడు. అహం బ్రహ్మాస్మి, నేను తండ్రి పోయాడు, తండ్రి చచ్చిపోయిన తాలూకా జనం పోయారు, ఉద్యోగాలు చేసిన వాళ్ళు మేము పోయాం, బహుజనులు పోయాం, అందరం పోయాం. నేను డైరెక్ట్గా స్టార్ క్యాంపెయినర్. ఇట్లా భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు, స్పానిష్ వాళ్ళు ఎట్టయితే ప్రభుత్వాలను ఏలి 200 సంవత్సరాలను మనం నొక్కి పట్టి పెత్తందారీ వ్యవస్థ ఈ దేశాన్ని నారా తొక్కి మన పీచం అణిచారో, again this Jagan was started the same game. Britishers లాగా క్రైస్తవత్వంలో త్యాగం చేసినటువంటి యేసు ప్రభు గురించి చెప్పకుండా ఆ ముసుగులో వచ్చి ఈ ఇజ్రాయెల్ జనాంగం కోసం ఆయన ప్రాణాలు అర్పిస్తే ఈయన ప్రాణాలు తీస్తున్నాడు మమ్మల్ని అందరిని పేదరికమని అడ్డం పెట్టుకొని. ఇది తెలుసుకోండి, నేను వస్తున్నా జగన్, నిన్ను రాజకీయంగా ఈ మూడు రాజధానుల ఉద్యమాన్ని నీకు శరాఘాతంగా మార్చి నీ ఓటమి దిశ వైపు నేను ప్రయాణం చేయడం కోసం ఈ madigani gurunadham వస్తున్నాడు. Chandrababu నాయుడు చేతిలో శిఖండిగా మారతాను. నువ్వు చెప్తున్నటువంటి త్రేతాయుగం, ద్వాపరయుగం, రామాయణం, మహాభారతం గురించి చెప్తున్నా. ఏ ప్రజానాయకుడు చెప్పడు, ఓట్ల కోసం చెప్తున్నావు. ఆ భాషలో నేను చెప్తా ఉన్నా. భీష్ముడిని అంపశయనం మీద పడబెట్టినట్టుగా పండబెట్టి జూన్ 4వ తారీఖున రాజకీయం చిరచ్ఛేదం చేయటం కోసం నీ ముందుకు వస్తున్న ఆంధ్రప్రదేశ్లో కాసుకో. Chandrababu నాయుడు గారిని అధికారంలో తీసుకొస్తా, అందరి ఆత్మగౌరవాన్ని నిలబెడతా అంబేద్కర్ వాదిగానే మీ ముందు చెప్తూ గోవర్ధన్ గారికి నా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా భావోద్వేగాల్ని ఇంతమందితో షేర్ చేసుకున్నందుకు ప్రత్యేకంగా ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై Ambedkar.
Thank you so much అండి.